అందరికీ నమస్కారం. ఈ ద్రాక్ష చెట్టు వయసు ఐదు సంవత్సరాలు. ఇది రెండో సంవత్సరంలోనే కాయలు కాసింది. కానీ ఇవి అప్పుడు పుల్లగా ఉండేవి. నల్లగా ద్రాక్ష పళ్ళ కలర్లో కూడా రాలేదు. గ్రీన్ కలర్లోనే ఉండేవండి. రెండో కాపు నుండి ఇవి టేస్ట్ మారుతూ కలర్ కూడా మారుతూ ఉన్నాయి. మనకు సంవత్సరంలో రెండు కాపులైతే వస్తాయి. ఒకసారి కాపు అవగానే ప్రూనింగ్ చేయడం, మళ్ళీ రోజులలోనే చిగురులు రావడం, పూత పిందెలు రావడం, అవి ఎదగడానికి పండడానికే టైం కొంచెం పడుతుంది. వీటికి మనం ఎప్పుడూ ఎలాంటి ఎరువులు, పురుగు మందులు వాడనక్కర్లేదండి. బలానికి కిచెన్ వేస్ట్ వేస్తే సరిపోతుంది. చెట్టు ముదిరి ఎక్కువ వయసు వచ్చే కొద్దీ వాటి సైజు పెరిగి రుచి కూడా ఎక్కువగా ఉంటుందండి. ద్రాక్ష పందిరి విషయానికి వస్తే మన ఇంటిలో ఉండే స్థలాన్ని బట్టి, మన బడ్జెట్ని బట్టి పందిరి వేసుకుంటాం కదా. ఇక చీడ గురించి అయితే ఈ ఐదు సంవత్సరాల నా అనుభవంలో ఎప్పుడూ శీతాకాలంలో మాత్రమే ఆకులకు అడుగు భాగంలో పసుపు రంగులో మారి చీడ వస్తుంది అని నేను గమనించాను. అప్పుడు మనం ఆ ఆకులు కొమ్మలు కత్తిరించుకుంటే సరిపోతుంది. ఏ మందులు వాడి వాటి కోసం స్ప్రే చేయనవసరం లేదు. ద్రాక్ష పాదును పెంచడం చాలా తేలిక. ద్రాక్ష పళ్ళను మనం కోసుకొని తినేటప్పుడు వచ్చే ఆ ఆనందం చెప్పనలవి కాదు. నాకైతే మొక్కల గురించి ఎవరైనా పొగిడినప్పుడు ఏదో అవార్డు తీసుకున్నంత ఫీలింగ్ వస్తుంది. ద్రాక్ష చెట్టు పెంచడం గురించి ఇంతకంటే ఏమీ లేదండి. దీన్ని పెంచడం చాలా తేలిక.